వెల్కమ్ టు ఇడ్చ్యూ టీవీ జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజై నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం రాశి ఫలాలు గోచార వశాత్తు ఉన్నటువంటి గ్రహగతులతో పాటుగా బ్రహ్మవాణి సిద్ధంతో ఆధారంగా గురుదేవుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఉపాసన ఫలితంగా ప్రశ్నని క్రోడీకరించుకొని చెప్పేటువంటి అద్భుతమైనటువంటి రాశిఫలాలని తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం మీనరాశి వారి యొక్క రాశిఫలం శివాయ బ్రహ్మణే నమ వీరబ్రహ్మేంద్ర స్వామి నమ జై వీరబ్రహ్మ జై గోవింద బంబజై ఒకవైపేమో తీక్షణమైనటువంటి ఏలనాటి శని ప్రభావం లగ్నంలో శని భగవానుడి యొక్క స్థితిగతులతో పాటుగా స్థానంలో రాహు సంచారమైన స్థితి కొన్ని ఇబ్బందులకి ప్రతిబంధకాలకి కారణమవుతున్నాయి మానసికమైనటువంటి భావోద్వేగాల్ని నియంత్రించుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి ప్రభావాన్ని చూపెట్టే అవకాశం ఉంది వృత్తి ఉద్యోగం వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అనుకూలత లభిస్తుంది వృత్తి ఉద్యోగంలో మానసికమైనటువంటి ఒత్తిడి అధికమైనప్పటికీ మీరు చేయవలసినటువంటి విధి నిర్వహణ మాత్రం తప్పకుండా మీరు చేసే అవకాశం కనబడుతుంది వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మాత్రం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ప్రతిబంధకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వృత్తి ఉద్యోగాన్ని వదిలిపెట్టి కొత్త ఉద్యోగంలోకి వెళదాం లేదా కొత్త వ్యాపారంలోకి వెళదాం కొత్త జీవన విధానంలోకి అనుకుంటే మాత్రం ఇబ్బందులు కలిగే అవకాశం కనబడుతుంది కొన్ని విషయాల్లో కొత్త మార్పులు చేర్పులు ఏవి చేయకపోవటమే ఉత్తమంగా చెప్పచ్చు ఎప్పుడైతే తీక్షణమైనటువంటి ఏళ్ళ శని జరుగుతూ ఉంటుందో శని భగవానుడు ఒక నిర్దిష్టమైనటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి జీవన విధానానికి నాంది ప్రస్తావన పలుకుతూ ఉంటాడు ఈ సందర్భంలో కొత్త ప్రయత్నాలు చేయటం వల్ల మనకు కొన్ని ఇబ్బందులు కలగటం మానసికమైనటువంటి సంఘర్షణ కలగటం ఏం చేయాలో అర్థం కాక ఏమవుతుందో తెలియక సంఘర్షణతో కూడిన జీవన విధానంతో మనం ఉంటూ ఉంటాం కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ప్రత్యేకించి వైవాహిక జీవితంలో భార్యాభర్తలకు సంబంధించినటువంటి అంశంలో మూడవ వ్యక్తి యొక్క ప్రమేయం చేత అపోహలు అపార్థాలు అపనిందలు వచ్చే అవకాశం ఉంది ఒకరి వైపు మరొకరికి గౌరవం ప్రపత్తులు కలిగి ఉన్నప్పటికీ కూడా అహంకారపూరితమైనటువంటి ధోరణి వల్ల లేక అహం దెబ్బ తినడం వల్ల బాంధవ్యాలు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది ప్రత్యేకించి వివాహ సంబంధమైనటువంటి పరిస్థితులు వైవాహిక జీవితానికి పరితపించే వాళ్ళు వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైన యోగం కూడా ఉంది సంతానపరమైన అంశాలు బాగున్నాయి వారికి సంబంధించినటువంటి విద్యా ఉద్యోగం భవిష్యత్తు కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతూ ఉంటాయి ప్రత్యేకించి వారికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన సహోదర సహోదరి వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎంతో కాలంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నటువంటి వ్యక్తులు కూడా మీ స్థాయి పెరిగిందనో వాళ్ళకంటే గొప్పగా ఉన్నారనో వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అనుసరిస్తారు కానీ కొన్ని విషయాల్లో మీలో ఏవైనా లోపాలు ఉన్నట్టయితే మీ రక్త సంబంధికులు అనుకున్న వాళ్ళు ఆత్మీయులైనటువంటి వాళ్ళు తోబుట్టువులు సైతం మీ పరిస్థితులను చూసి విక్కిరించే అవకాశం ఉంది అంటే సిద్ధాంతపరమైనటువంటి అంశాల్లో అవ్వచ్చు కొంతమంది వ్యక్తుల యొక్క ప్రవృత్తి అవ్వచ్చు ఎంతో కాలంగా మీకు దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రస్తుతం మీరున్న స్థాయిని చూసి మళ్ళీ దగ్గర అయ్యేటువంటి ప్రయత్నాలు చేస్తారు ఈ విషయంలో వాళ్ళు రక్త అయినప్పటికీ కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన కొన్ని ప్రయోజనాల్ని పొందటానికి వేగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసినటువంటి అవకాశం ఉంది ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బంది కలిగించేటువంటి ప్రయత్నం చేస్తాయి ఎముకలు కండరాలు కీళ్లకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో కొన్ని ఇబ్బందులకు కారణమయ్యే అవకాశం ఉంది కాబట్టి దీర్ఘకాలికమైనటువంటి ఆరోగ్య సమస్యల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన ఒకవేళ ఇప్పటికే దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు ఏవైనా ఉంటే వైద్యుడి యొక్క పర్యవేక్షణకు వెళ్ళటం కూడా మంచిది ప్రత్యేకించి వృత్తి ఉద్యోగంలో అవ్వచ్చు వృత్తి వ్యాపారంలో అవ్వచ్చు కొత్త నిర్ణయాలకు ఇది సరైనటువంటి సమయం కాదు ఇప్పుడున్న జీవన విధానంతో ఇప్పుడున్నటువంటి పరిస్థితులతో కొద్ది కాలం రాజీ పడితే అత్యున్నతమైనటువంటి మానసికమైనటువంటి సంతోషం కలిగినటువంటి పరిస్థితులు మీకు సొంతమయ్యేటువంటి అవకాశం ఉంది భావోద్వేగాలను నియంత్రించుకోవటం యుగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవ్వచ్చు రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలం వివాహం కానటువంటి వారికి వివాహ యోగం ఉన్నది ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులు ఏకాగ్రతతో ప్రయత్నం చేస్తే సానుకూలవంతమైన ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది ఏది ఏమైనప్పటికీ కూడా భగవానుడి యొక్క ఆరాధన చేయటం ఆదిత్య హృదయాన్ని పారాయణ చేస్తూ ఉండటం సూర్య భగవానుడికి నమస్కరిస్తూ ఉండటం యోగదాయకమైన ఫలితాలకి కారణమవుతుంది విశేషవంతమైన పవిత్రమైన కార్తీక మాసంలో పరమేశ్వరుడికి ఏకవార రుద్రాభిషేకాన్ని నిర్వర్తించటం ప్రత్యేకించి సూర్యభగవాను ఆదిత్య హృదయంతో పూజించటం ఒక పంచమికి రుద్రాక్షని మహాకాల భైరవక్షని మెళ్ళో ధరించటం వల్ల తీక్షణమైనటువంటి ఏలనాటిచని తగ్గే అవకాశం ఉంటుంది ప్రత్యేకించి అనునిత్యం కూడా తంత్రమాలా చూడడం చేత స్నానాన్ని చేస్తుంటే సానుకూలవంతమైన స్థితిగతుల్లో జీవితం ఉంటుంది భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండే అవకాశం కనపడుతుంది మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి